ఏంటి ఎక్కడ బోర్డులు ఇవి?
Welcome back to my YouTube channel Kala Tulasi vlogs. Happy friendship day. ఈరోజు ఫ్రెండ్షిప్ డే సందర్భంగా ఈ వీడియో చేస్తున్నాను. మన లైఫ్లో ఫ్రెండ్స్ అనేవాళ్ళు చాలా ఇంపార్టెంట్. మనం పేరెంట్స్తో షేర్ చేసుకోలేని కొన్ని విషయాలు కూడా ఫ్రెండ్స్తో షేర్ చేసుకుంటాము. మీ లైఫ్లో అలాంటి ఫ్రెండ్స్ ఉంటే ఈ వీడియో మీకే డెడికేట్ చేస్తున్నాను. Happy friendship day to all.
ఇప్పుడే కాదు.
ఇది పట్టుకొని ఇదన్నీ ఇంకా హ్యాపీ చింకి అను. Happy Happy friendship day.
Happy friendship day.
నేను సిక్స్త్ క్లాస్ చదువుతున్నా.
సిక్స్త్ క్లాసా? చెప్పు.
అప్పుడు మా కల్పన అనే ఫ్రెండ్ ఉండేది. నేను ఆ అమ్మాయి చాలా క్లోజ్గా ఉండేవాళ్ళం. మాతో పాటు కరిష్మా కూడా ఉండేది. అలాగే అఫ్రోజ్ కూడా ఉండేది. మేమిద్దరం మేము ముగ్గురం మంచి స్నేహితులం అన్నమాట. మేము ముగ్గురం బాగా చదువుకోవడం, క్లాస్లో ఫస్ట్ రావడం. తను ఫస్ట్ వస్తే నేను ఓర్చుకోలేక మళ్ళీ తనకు తక్కువ చేసైనా నేను బాగా చదువుకోవాలి, బాగా మంచి ర్యాంక్ రావాలి, మేము ముగ్గురం బాగుండాలి.
మంచి మా
ఒకవేళ నేను నా నాకు లేకపోయినా సరే నా ఫ్రెండ్ అయినా బాగుందిలే అని అనుకోవడం, ఆమె నేను చదవలేదులే ఆమె బాగా చదివి ఎగ్జామ్స్లో బాగా పాస్ అవుతుందిలే అని ఆమెను ఎంకరేజ్ చేయడం, అలా ముగ్గురం బాగుండేవాళ్ళం. ఇప్పుడు తర్వాత తర్వాత టెన్త్ క్లాస్కి వచ్చేటప్పటికి వాళ్ళు వాళ్ళ ఊరికి వెళ్ళిపోయారు. మేము కూడా వేరే స్కూల్స్లోకి వెళ్ళి చదువుకున్నాం. ఇప్పుడు వాళ్ళు పరిచయం లేదు, కనీసం వాళ్ళు ఫోన్ ట్రాక్ కూడా
ఎక్కడ ఉన్నారు కూడా తెలియదు.
తెలియదు.
కనుక్కోవాలని ఒకసారి అనిపించలేదా నీకు?
అనిపిస్తుంది కానీ కాంటాక్ట్ కావడం లేదు కదా. ఒకవేళ ఇలా ఫేస్బుక్లో ఇలా షేర్ చాట్లో చేస్తూ ఉంటాము.
వాళ్ళు కనిపిస్తే గుర్తుపడతావా నువ్వు అసలు?
గుర్తుపడతాను, కరిష్మా, కల్పన, అఫ్రోజ్ అని.
ఎన్ని ఇయర్స్ అయింది మీరు విడిపోయి?
టెన్ ఇయర్స్ అయింటుంది.
టెన్ ఇయర్స్ అయిందా?
ఇప్పుడు వాళ్ళు ఇప్పుడు ఏదైనా ఫ్రెండ్షిప్ డే ఫ్రెండ్షిప్ గురించి ఏమైనా ఎవరైనా నలుగురు అనుకున్నప్పుడు నేను కూడా వాళ్ళని అనుకుని మమ్మల్ని వాళ్ళు అనుకుంటున్నారో లేదో తెలియదు కానీ కన్ఫామ్గా ఒకవేళ వాళ్ళు ఎక్కడున్నా బాగుంటే చాలు, వాళ్ళు కనీసం కనుకొచ్చి ఫోన్ చేసినా బాగుంటుంది అని అనుకుంటూ ఉంటున్నా.
నువ్వు అనుకున్నప్పుడు వాళ్ళు అనుకుంటారు కదా. ఫ్రెండ్షిప్ చాలా గొప్పది కదా, దాని గొప్పతనం చెప్పు.
చాలా గొప్పది. ఇంకా చేయలేదు.
లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ కొట్టండి. Happy friendship day.